సోషల్ మీడియా పరిచయాలు దారుణాలకు దారితీస్తున్నాయి, హత్యలకు ఆజ్యం పోస్తున్నాయి. తాజాగా హైదరాబాద్ మియాపూర్లో జరిగిన 17 ఏళ్ల బాలిక హత్య సంచలనం సృష్టించింది. అవును, వాళ్ళిద్దరికీ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యింది. పరిచయం ప్రేమగా మారింది. పెళ్లి చేసుకుంటారని నమ్మించిన అతడు ఆమెను తన దగ్గరికి రప్పించుకున్నాడు. అత్యాచారం చేశాడు. చివరికి తన బండారం బయటపడుతుందని హత్య చేశాడు. రీల్స్ చేసుకుంటూ ఒకరిపై ఒకరు ప్రేమను పెంచుకున్నారు. ఇంతలో ఆ 17 ఏళ్ల బాలికను పెళ్లి చేసుకుంటారని చెప్పాడు ఆ ప్రేమికుడు. రీల్స్లో అతడు చూపించిన ప్రేమను నిజ జీవితానికి అప్లై చేసుకుందా అమాయకురాలు. ఆలస్యం చేయకుండా ఇల్లు వదిలి అతడి కోసం వెళ్లిపోయింది. చివరికి ఆ బాలిక శవమై మిగిలింది. భాగ్యనగరంలో మియాపూర్లో ఈ దారుణం జరిగింది. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో ఉప్పుగూడకు చెందిన విఘ్నేష్ అలియాస్ చింటూతో పరిచయం ఏర్పడింది. బ్యాండ్ వాయించే చింటూ ఆ బాలికను ప్రేమ పేరుతో ముగ్గులో దించాడు. అతడి మాయమాటల నమ్మిన బాలిక అక్టోబర్ 20న ఇల్లు వదిలి ఉప్పుగూడలో చింటూ దగ్గరికొచ్చేసింది. బాలికపై అనుమానంతో ఆమెను తీసుకుని ఛత్రినాకాలో ఉన్న తన స్నేహితుడు సాకేత్ ఇంటికి చింటూ వెళ్లాడు. అయితే సాకేత్కు కూడా పెళ్లి కావడంతో ఆ చిన్న ఇంట్లో వారంతా ఉండడం ఇబ్బందిగా మారింది. దీంతో వారంతా మీర్పేట్లో మరో అద్దె ఇంటికి మకా మార్చారు. ఈ క్రమంలోనే చింటూ ఆ బాలికను పెళ్లి చేసుకుంటానని నమ్మించి అత్యాచారం చేశాడు. ఆమె పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో దండలు మార్చుకున్నారు. తూతూ మంత్రంగా పెళ్లయ్యిందనిపించాడు చింటూ. అయితే అక్కడే కథ అడ్డం తిరిగింది. పెద్దలను ఒప్పించి అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టింది ఆ అమ్మాయి. చింటూ తాను లేని సమయంలో ఆమె ఇన్స్టాగ్రామ్లో వేరొకరితో మాట్లాడుతుందని అనుమానించాడు. నవంబర్ 8న ఆమెతో గొడవకు దిగాడు చింటూ. బాలిక తలను గోడకు కొట్టి కిరాతకంగా చంపేశాడు. స్నేహితుడు సాకేత్తో కలిసి మృతదేహాన్ని బైక్పై తీసుకెళ్లి శ్రీశైలం జాతీయ రహదారి మార్గంలో వెళ్లాడు చింటూ. తుక్కుగూడ సమీపంలో ప్లాస్టిక్ వ్యర్థాల పరిశ్రమలో తుక్కులో ఎవ్వరికీ కనిపించకుండా చెత్తతో మృతదేహాన్ని కప్పేసి వెళ్లిపోయారు చింటూ, అతని స్నేహితుడు. బాలిక కనిపించకుండా పోయిందని కొత్త నాటకం ఆడడం మొదలెట్టాడు. అయితే అనుమానం వచ్చిన పోలీసులు లోతుగా దర్యాప్తు చేశారు. ఈ క్రమంలో చింటూ గతంలో దొంగతనాలు చేసి జైలుకు వెలిచిన విషయం బయటపడింది. చింటూపై పోలీసులకు అనుమానం బలపడింది. దీంతో తీగలాగితే డొంక కదిలింది. చింటూ కేంద్రంగా పోలీసులు దర్యాప్తు చేశారు. చివరికి విచారణలో చింటూ తానే నేరం చేశారని ఒప్పుకున్నాడు. బండారం బయటపడింది. కానీ ఓ దుర్మార్గుడి మాయమాటలు నమ్మి అమాయకురాలైన అమ్మాయి బలయింది. సోషల్ మీడియా పరిచయాలు అంత భద్రం కాదని పోలీసులు, సామాజికవేత్తలు మొత్తుకుంటున్నా అక్కడక్కడ ఇలాంటి అమ్మాయిలు ఉచ్చులో పడుతూనే ఉన్నారు, బలవుతూనే ఉన్నారు. అందుకే అమ్మాయిలు సోషల్ మీడియాతో జాగ్రత్త.